నమస్తే, welcome to K6. నేను సునీల్. నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ నియోజకవర్గంలో నేడు జనహిత పాదయాత్రలో భాగంగా కూడా నేడు ఆర్మూర్ పట్టణానికి ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో, అలాగే టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పాదయాత్ర నిర్వహించబోతా ఉన్నారు. ఆర్మూర్లోని దోబిఘాట్ నుంచి పాదయాత్ర ప్రారంభం కాబోతా ఉంది. ఈ పాదయాత్రకి ముఖ్య అతిథిగా కూడా జాతీయ ఏదైతే ఏఐసిసి కార్యదర్శి, అలాగే ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు కూడా ఈ పాదయాత్రలో హాజరు కాబోతా ఉన్నారు. ఆరూరు బైపాస్ నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్ర గోల్బంగ్లా అలాగే అంబేద్కర్ చౌరస్తా వరకు, కొత్త పాత బస్టాండ్ ఆ ప్రాంతం నుంచి కూడా ఈ పాదయాత్ర కొనసాగుతోంది. స్థానికంగా మనం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ చూడడం జరుగుతుంది విజువల్స్లో. పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతానికి కూడా ఆర్మూర్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు ఆలూరు బైపాస్ రోడ్ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. సుమారు వేల కార్లు కూడా ఇక్కడ తరలి రావడం జరిగింది. వేల మంది కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. ఇక్కడ చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి పట్టినటువంటి జెండాలను పట్టుకొని ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్పంచుకుంటున్నట్లు మనకు తెలుస్తోంది. ఇక్కడ చూడడం జరుగుతుంది. ప్రత్యేకంగా కూడా ప్రజల వద్ద ప్రజా పరిపాలన జై కాంగ్రెస్ అంటూ ఈ ప్రజా పరిపాలన రథాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథంలో కూడా ఈ ఆర్మూర్ పట్టణంలో ఈ రథం ద్వారా కూడా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. వెనకాల కూడా ఈ రథం కూడా ఉంటుంది. ఇక్కడ మీనాక్షి నటరాజన్, అలాగే ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ బొమ్మ మహేష్ కుమార్ గారు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ పాదయాత్రలో పాల్గొనబోతా ఉన్నారు. ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుతున్నట్లు కూడా మనకు తెలుస్తోంది. ఇక్కడ చూడడం జరుగుతోంది. సుమారు కిలోమీటర్ దూరం వరకు కూడా వాహన శ్రేణులు పెద్ద ఎత్తున పార్కింగ్ చేసినట్టు కూడా మనకు ఇక్కడ కనబడుతూ ఉంది. ఇప్పటికే ఆర్మూర్ నియోజకవర్గం అలాగే బాల్కొండ నియోజకవర్గం రెండు నియోజకవర్గాల నుంచి కూడా కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. వేల మంది కార్యకర్తలు ఈ యొక్క అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంతో పాటు అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి హయాంలో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, అలాగే స్థానిక ఎన్నికల నేపథ్యంలో కూడా ఈ యొక్క ప్రజలను ఉత్తేజపరచడానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఈ పాదయాత్రలో భాగంగా కూడా ఈ పాదయాత్రలో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు హాజరైపోయి పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క పహారా కొనసాగుతోంది. ఈ ప్రాంతంలో కూడా మనం చూడడం జరుగుతుంది. ప్రత్యేకంగా పోలీస్ పహారా కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వర్ రెడ్డి ఈ కార్యక్రమానికి ప్రత్యేక పర్యవేక్షణ చేస్తూ రూట్ మ్యాప్ను ఎప్పటికప్పుడు పరిశీలించడం జరిగింది. ఆర్మూర్ పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఏదైతే ర్యాలీ పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నారో పోలీసు శాఖ కూడా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అలాగే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకొని వారికి స్వాగతం పలుకుతున్నారు. మరికొద్దిసేపట్లో కూడా ఈ పాదయాత్ర కాబోతా ఉన్నట్లు మనకు ప్రారంభం కాబోతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ కార్యక్రమం చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది.
పాదయాత్ర పేరుతో మన తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అలాగే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రథసారథి మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షులు, ఇన్ఛార్జ్ మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు అందరూ కూడా ఆ జిల్లాకు సంబంధించింది. ఇప్పటికే 2 జిల్లాలు మన రంగారెడ్డి జిల్లా పూర్తి చేసుకొని అక్కడి నుంచి మెదక్ జిల్లా చేసుకుని ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఎంటర్ అవుతున్నారు. ఈ యొక్క యాత్ర దేని గురించి అంటే, ఈ యాత్రలో మనము 19 నెలల నుంచి ప్రభుత్వంలో ఉన్నాం. ఇన్ని పథకాలు చేసినాం, ఇవాళ ఉద్యోగాలు ఇచ్చినాం, ఇవాళ 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చినాం. దాంతో సహా మనము సన్న బియ్యం ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇవి అన్ని కార్యక్రమాలు ప్రజల ముందుకు అందుతున్నాయా లేదా? నంబర్ 1. నంబర్ 2, భారతదేశ ఒక సంవిధాన్ బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ సంవిధాన్ అటాక్ జరుగుతుంది. దీన్ని ఏఐసిసి ఆర్డర్ ఇచ్చింది మనకి ఏంటంటే, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, ఇవి మూడు కూడా రాబోయే దినాల్లో దీన్ని కాపాడుకోవాలా. మన సంవిధాన్ని కాపాడుకునేందుకు ముందుకు రావాలని ముఖ్యంగా యువ నాయకులకు ఈ విషయాలు తెలవాలనే ఉద్దేశంతోనూ ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఇప్పుడు ఆలూరుకు చేరబోతుంది ఒక 15 నిమిషాల్లో.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు.
కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ రాహుల్ గాంధీ స్ఫూర్తి నిండిన గుండెతో కదిలినాడన్నా గాంధీ భవన్ గుడి అంటాడు, ఈ సమాజమే బడి అనుకుంటాడు, రేవంత్ అన్న వెంట అడుగేస్తాడు, రేయి పగలు జనము తోడుంటాడు. మా వారసుడమ్మా గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తా.
నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ నియోజకవర్గం నేడు ఏదైతే ఒక నియోజకవర్గంలో కూడా ఏఐసిసి జాతీయ ప్రత్యేక కార్యదర్శి అలాగే జాతీయ సంబంధించినటువంటి మీనాక్షి నటరాజన్ గారు కూడా ఈ యొక్క నిజామాబాద్ జిల్లా పాదయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. జనహిత పాదయాత్రలో భాగంగా కూడా నేడు ఈ యొక్క వారికి ఎలాంటి స్వాగతం పలుకుతున్నారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి మా నియోజకవర్గ భూపతి ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు చెప్పండి సార్, అంటే మీనాక్షి నటరాజన్ ఎలాంటి స్వాగతం పలకబోతా ఉన్నారు, అలాగే సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్ళడానికి ఎలాంటి కృషి చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు 18 నెలలైంది తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చి మరి 18 నెలల్లో మేము సాధించిన విజయాలు, అమలుపరిచినటువంటి ఈ మా ఒక ప్రామిసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల లోపల తీసుకెళ్లాలని, మరి ఇంకేమైనా ప్రజలు ఇంకా అవసరాలు ఏమున్నాయి ప్రజలతో మమేకమైదామని చెప్పి ఉద్దేశంతో మరి మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ మన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా మన మహేష్ అన్న పిసిసి అధ్యక్షులు కలిసి పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. వారికి ఇవాళ ఆలూరు చౌరస్తాలో పెద్ద ఘన స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏ విధంగా మార్పు కనబడ్డాయి, గత 10 ఏళ్లలో ఏముంది, ఇవాళ 18 నెలల్లో కాంగ్రెస్ ప్రజలకు ఏం చేసింది, మళ్ళీ తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు బీజేపీ టీఆర్ఎస్ కలిసి ఆడుతున్నటువంటి నాటకాలను మేము ప్రజలను తీసుకుపోవడానికి జనహిత పాదయాత్ర చేస్తూ ఉన్నాం.
ఓకే, వచ్చే స్థానిక ఎన్నికల కోసం కూడా ఈ పాదయాత్ర మీ పార్టీకి ఎంతవరకు సపోర్ట్ చేస్తా ఉంది?
తప్పకుండా ఉపయోగపడుతుంది. అదే ఇప్పుడు మేము 18 నెలల్లో చేసిన పనులన్నీ కూడా ప్రజలకు చెప్తాము. తర్వాత గత 10 ఏళ్లలో వాళ్ళు ఏ విధంగా ప్రజలను మోసం చేసారు, మళ్ళీ ఇప్పుడు కలిసి ఏ విధంగా మరి కుట్ర పంతా ఉన్నారు. ఇవాళ బీజేపీ టీఆర్ఎస్ కలిసి తెలంగాణకు రావాల్సిన నిధులు రాకుండా చేస్తూ ఉన్నారు, తెలంగాణ అభివృద్ధిని అడ్డం పడుతూ ఉన్నారు.
అలాగే ఇంజనీరింగ్ కళాశాల, డిచ్పల్లి ఓయూ కళాశాలలు దానివల్ల కూడా అంటే ప్రజలకు వాళ్ళు ఏం చేయమని చెప్పబోతా ఉన్నారా మీరు?
ఇది చాలా చిరకాల కోరిక. మేము ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినాం, ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎందుకంటే తెలంగాణ యూనివర్సిటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అప్పటి నుండి ఇప్పటివరకు ఏం అభివృద్ధి లేదు అక్కడ. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఒక సైన్స్ ల్యాబ్ ఇవాళ కన్స్ట్రక్షన్ అయింది. ఇవాళ ఎస్టీ మహిళలకు బాయ్స్ కూడా హాస్టల్ శాంక్షన్ అయింది, ఒక ఇండోర్ స్టేడియం శాంక్షన్ అయింది. ఇవాళ నూతనంగా మరి 4 ముఖ్యమైన IT డిపార్ట్మెంట్కి సంబంధించిన సైన్సెస్ సంబంధించిన కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించినటువంటి బ్రాంచ్లు ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ గవర్నమెంట్ ఏది మన తెలంగాణ యూనివర్సిటీలో స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి గ్రామీణ ప్రాంత విద్యార్థులందరూ కూడా ఇవాళ తెలంగాణలో యూనివర్సిటీలో 240 మంది సీట్లు వాళ్ళు ఫ్రీగా ఉచితంగా మరి విద్యను అందించే పరిస్థితి ఏర్పడ్డది.
అలాగే రూరల్ నియోజకవర్గంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది?
అదే ఇవాళ పెద్ద ఎత్తున అన్ని విధాల ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, మరి అంగన్వాడీ స్కూల్స్, గ్రామ పంచాయత్ బిల్డింగ్స్, హాస్పిటల్స్ అన్నీ కూడా ఇవాళ ఈవెన్ చెక్ డ్యామ్స్ మొత్తం మీద నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 800 నుండి 1000 కోట్ల వరకు ఇలా జరుగుతూ ఉంది. ఇలా తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక మినిస్టర్ కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కువ మరి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు అన్ని విధాలుగా ముందుకు అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుందని నేను భావిస్తూ ఉన్నాను.
నాయకులను కార్యకర్తలను కలుపుకోపోవడానికి ముందుకెళ్ళడానికి కూడా ఈ యొక్క సన్నాహక సమావేశాలలో కూడా పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆమె ఎలాంటి సూచన సలహాలు చెబుతారు, మీరేం చెప్తా ఉన్నారు కార్యకర్తలు?
తప్పకుండా ఇవాళ అంతా కూడా యునైటెడ్గా ఉన్నాము, కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కడన్నా కొంచెం భేదాభిప్రాయాలు ఉంటే వాళ్ళందరినీ కూడా సెట్ చేసి రాబోయే కాలంలో స్థానిక సంస్థలలో కానీ మరి జిల్లా పరిషత్ మండలంలో అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా టోటల్గా కాంగ్రెస్ స్వీప్ చేయాలనేదే లక్ష్యం.
జిల్లాలో కూడా అన్ని విధాలుగా కూడా పాదయాత్రతో ముందుకు సాగు తాము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను పార్టీ ముందుకు తీసుకెళ్తా ఉంది. అలాగే పార్టీని అన్ని విధాలుగా కూడా కార్యకర్తతో కలుపుగోలుగా ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేస్తున్నామని చెప్పి కూడా ఎమ్మెల్యే భూపతి రెడ్డి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కెమెరామెన్ సంజయ్తో సునీల్, K6 channel, Armoor నుంచి.